ప్రపంచంలో ఏ దేశమైనా సరే తమ సైన్యాన్ని శత్రువుల మీద యుద్ధం చేయడానికి మాత్రమే ఉపయోగిస్తారు. కానీ భారతదేశంలో బీజేపీ పార్టీ ఇండియన్ ఆర్మీని ఓట్లు అడుక్కోవడం కోసం, అధికారం అడుక్కోవడం కోసం, ఎన్నికల్లో ప్రచారం కోసం వాడుకుంటున్నారు. అక్కడ బార్డర్లో తన ప్రాణాల్ని పణంగా పెట్టి కొట్లాడుతున్న అమ అమరవీరుల త్యాగాల్ని వీళ్ళు ఓట్లు అడుక్కోవడం కోసం వాడుకుంటున్నారు. పెళ్ళాం పిల్లల్ని వదిలేసి దేశాన్ని కాపాడడం కోసం అక్కడ శత్రువుతో కొట్లాడుతున్న ఇండియన్ ఆర్మీ త్యాగాల్ని వీళ్ళు ఎన్నికల ప్రచారం కోసం, ఓట్లు అడుక్కోవడం కోసం వాడుకుంటున్నారు. కాశ్మీర్లో తీవ్రవాదుల దాడి జరిగిన తర్వాత ప్రధానమంత్రి విదేశాల నుండి వచ్చిండు. వచ్చిన తర్వాత ఏ ప్రధానైనా ఏం చేయాలి? ఫస్ట్ కాశ్మీర్కి పోయి అక్కడ పరిస్థితులు ఎట్లున్నాయి, బాధితులు ఎట్లున్నారు, ఆ పరిస్థితులు ఏంటి అనేది అక్కడ చూడాలి ఆయన. కానీ ఆయన ఎక్కడ పోయిండు తెలుసా? డైరెక్ట్ ఇక్కడ ఇరవై ఆరు మంది అమాయకులు చచ్చిపోయి దేశంలో యుద్ధ వాతావరణం ఉంటే సీదా బీహార్ ఎన్నికల ప్రచారానికి పోయిండు. Number one. Number two, ఇక్కడ operation sindoor జరిగింది. తర్వాత పాకిస్తాన్ మీద యుద్ధం వస్తుంది వస్తుంది అని చెప్పి మొత్తం అందరు ఎక్స్పెక్ట్ చేసిర్రు. భారతదేశం అంతా ఒక్కటై modi వెనకాల నిలబడ్డది, modi ఖచ్చితంగా యుద్ధం చేస్తాడు అని చాలా బలంగా నమ్మితే modi పోయి ట్రంప్ ముందు తలదించి యుద్ధాన్ని వదిలేసిండు. యుద్ధం జరగలే. ఈ ఈ ఆపరేషన్ సింధూర్ని మాత్రం బీహార్ ఎన్నికల ప్రచారానికి పెద్ద పెద్ద పోస్టర్లు, ఆర్మీ డ్రెస్ వేసుకొని modi కి ఆర్మీ డ్రెస్ వేసి పెద్ద పెద్ద పోస్టర్లు వేసి ప్రచారం చేస్తున్నారు. modi తుపాకీ పట్టుకొని బార్డర్లో నిలబడ్డా? ఏ బీజేపీ ఎమ్మెల్యేనన్నా బార్డర్ పోయి చచ్చిపోయిండా? ఏ బీజేపీ ఎంపీ అన్న ప్రాణత్యాగం చేసిండా బార్డర్ పోయి? ఎవరి అబ్బ సొత్తని ఆర్మీని ఓట్ల కోసం వాడుకుంటున్నారు? అంటే ఏది చేసినా నడుస్తుంది అనుకుంటున్నారా? జై శ్రీరామ్ అనగానే ఇష్టం వచ్చినట్టు ఏది పడితే చేయొచ్చు అనుకుంటున్నారా? ప్రజలకు తిక్క రేగితే తెలుసు కదా మొన్న ఏం జరిగిందో. యుద్ధం ఆపేయంగానే మొత్తం modi అభిమానులు కూడా దుమ్మెత్తిపోసిర్రు. ప్రజలకు తిక్క రేగితే ఏ ప్రజలు నెత్తికెత్తుకున్నారో ఆ ప్రజల పాతాళంలో తొక్కి పడేస్తారు. ఇండియన్ ఆర్మీ ఎవ్వని అబ్బ సొత్తు కాదు, అది ఈ దేశ గౌరవం, ఈ దేశానికి ఆత్మ గౌరవం అది. దాన్ని ఎవడు పడితే వాడు ఓట్ల కోసం, ఓట్లు ముష్టెత్తు కోసం ముష్టెత్తుకోవడం కోసం వాడుకుంటామంటే మాత్రం ఎవ్వడు ఊరుకోడు.